నెల్లూరు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా సాగుతున్న డ్రోన్ నిఘా జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత్ వేజెండ్ల IPS, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ సూచనల మేరకు సంబంధిత డిఎస్పీ ఆధ్వర్యంలో ఆయా సిఐ ఎస్ఐల సమక్షంలో డ్రోన్ తో నెల్లూరు పట్టణ శివారు నిర్మానుష్యమైన ప్రదేశాల్లో క్షుణ్ణంగా పరిశీలించిన పట్టణ సమీప ప్రాంతాల్లో ప్రత్యేక దృష్టి సారించి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అడ్డుకట్ట వేస్తున్న నెల్లూరు పోలీసులు జిల్లా వ్యాప్తంగా ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు మరియు ప్రత్యేకంగా టౌన్ పరిసర ప్రాంతాల్లో రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు విస్తృతంగా డ్రోన్ నిఘా ఏర్పాటు చేసిన నెల్లూరు పోలీసులు. నెల్లూరు జిల్లాలోని శివారు ప్రాంతాల్లో నేరాలకు చెక్ పెడుతూ జల్లెడ పడుతున్న నెల్లూరు పోలీసులు అందులో భాగంగా ఓపెన్ డ్రింకింగ్ పై ఉక్కుపాదం మోపుతూ కేసులు నమోదు చేయడం జరిగింది. గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై, నిర్మానుష్యమైన ప్రదేశాల్లో డ్రోన్ నిఘా, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. Over speed, cell phone driving, triple riding, wrong route driving లను గుర్తిస్తాం. నేర నియంత్రణే లక్ష్యంగా క్రైమ్ ప్రోన్ ఏరియాలపై డ్రోన్ కెమెరాలతో నిరంతరం నిఘా. క్రైమ్ ప్రోన్ ఏరియాలపై డ్రోన్ కెమెరాలను ఉపయోగించి నిరంతరం పర్యవేక్షిస్తున్న నెల్లూరు పోలీసులు.